ఈ ఊరు వచ్చినప్పటి నుండి చూస్తున్నా, అస్సలు ఎవరిది ఈ ఇల్లు?
ఆ ఇల్లు ఎవరిదో మాకు కూడా తెలియదురా, కానీ ఆ ఇంట్లో దెయ్యం ఉంది అంట.
ఏంటి దెయ్యమా? అంతలేదు, ఇప్పుడే లోపలికి వెళ్దాం పదండి.
వామ్మో, ఆ ఇంట్లోకా? మేము రాము, మాకు భయం.
అస్సలు ఇటువైపు ఈ టైంలో వచ్చామని తెలిస్తేనేమా అమ్మవాళ్లు తిడతారు. మళ్ళీ ఆ ఇంట్లోకి వెళ్ళాం అని తెలిస్తే చంపేస్తారు.
నేను ఉన్నాను కదా, భయం ఎందుకు, రండి. నేను చెప్పాను కదా, ఈ ఇంట్లో ఏమీ లేదు, దెయ్యం లేదు, తొక్క లేదు, ఈ ఇల్లు పాడైపోయింది అంతే. పదండి పైకి వెళ్దాము.
అక్క, ఎవరో వస్తున్నట్టున్నారే, రానీరా చూసుకుందాం.
ఇంకా వెళ్దాము పదండి.
ఎక్కడికి రా వెళ్ళేది? రావడం పోవడం మీ ఇష్టమేనా?
ఎవరు మాట్లాడేది?
ఇది నా ఇల్లు. ఏంట్రా దెయ్యం లేదు తొక్కా లేదా? దెయ్యం అంటే ఏంటో చూపించనా? ప్లీజ్ ప్లీజ్ నన్ను వదిలేయండి, ప్లీజ్ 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 మమ్మల్ని క్షమించండి, ప్లీజ్ ప్లీజ్ మేము ఇంకోసారి ఇక్కడికి రాము, మమ్మల్ని వదిలేయండి, ప్లీజ్ ప్లీజ్ క్షమించండి.
పదండి, మనం వెళ్ళిపోదాము.
ప్లీజ్ ప్లీజ్ నన్ను వదిలేయండి, ప్లీజ్ ప్లీజ్ మేము
దయచేసి మమ్మల్ని వదిలేసే, నీకు దండం పెడతాము.
ప్లీజ్ మమ్మల్ని క్షమించండి, ప్లీజ్.
ఇంకోసారి ఇక్కడికి రాము, మమ్మల్ని వదిలేయండి, ప్లీజ్ ప్లీజ్ క్షమించండి. ఇంకొకసారి ఇంట్లోకి వచ్చారంటే చంపేస్తా.
అనుష, అనుకోకుండా నన్ను వేరే ఊరికి టీచర్గా ట్రాన్స్ఫర్ చేశారు.
మరి మనకి ఇప్పటికిప్పుడు అక్కడ ఇల్లు ఎలా దొరుకుతుందండి?
నా ఫ్రెండ్కి ఆ ఊరిలో తెలిసిన వాళ్ళు ఉన్నారు అంట, ఒక ఇల్లు చూడమని చెప్పాను. ఏరా, ఇల్లు సంగతి ఏమైంది?
అక్కడ అద్దెకి ఇల్లు ఏమీ లేవురా. కానీ ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఉండటానికి ఎవరూ ధైర్యం చేయరురా. ఏవో దెయ్యాలు అవి ఇవి ఉన్నాయని భయం అంట.
నువ్వు ఉంటాను అంటే ఇల్లు బాగు చేపిస్తారు. ఇల్లు చాలా పెద్దది, అద్దె మాత్రం చాలా తక్కువ అంట్రా.
నేను అలాంటివి ఏమీ నమ్మనులే, నేను ఉంటాను. ఓనర్స్తో మాట్లాడు.
ఏంటి అయ్యగారు, ఈ ఇంటిని అద్దెకిస్తున్నారట?
హా అవును కోటయ్య, ఈ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయి అని ఎవరూ ఇల్లు కొనటానికి ముందుకు రావడం లేదు. అందుకే అద్దెకిస్తే అయినా నమ్మకం వచ్చి ఎవరైనా ఇల్లు కొనటానికి ముందుకు వస్తారని చిన్న ఆశ. ఇంటిని కూడా పూర్తిగా బాగు చేయించేశాను.
ఏమండి, ముందుగానే అక్కడ ఎవరైనా పని వాళ్ళని పెట్టి మన సామాన్లన్నీ సర్దించేయండి. తర్వాత మనం ఒకేసారి వెళ్ళొచ్చు పిల్లల్ని తీసుకొని.
ఏంటి బాబూ, ఆ వీధి చివర ఇంటికి అద్దెకి వచ్చింది మీరేనా?
హా, అవునండి, మేమే వచ్చింది అక్కడికి.
చూడండమ్మా, మీరు తెలియక వచ్చినట్టున్నారు. ఆ ఇంట్లో ఎవ్వరూ ఉండరు, ఉండే సాహసం కూడా చెయ్యరు. ఎందుకంటే ఆ ఇంట్లో దెయ్యం ఉంది. మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోతేనే మంచిది.
చూడండి, అలాంటి మూఢనమ్మకాలు నేను నమ్మను.
ఇక మీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను.
అబ్బా, ఈ ఇల్లు ఎంత పెద్దదిగా ఉందో నానా. అవును నానా, చాలా బాగుంది. ఏమండి, ఏదో అనుకున్నాను కానీ ఇంత పెద్ద ఇల్లు అంత తక్కువ అద్దెకు దొరకడం అంటే చాలా అద్భుతం. నాకు పైన గది కావాలి. అవునవును, పైన గదే కావాలి. ఇప్పుడు నన్ను ఎవరో కొట్టారు కదా, ఇక్కడ ఎవ్వరూ లేరేంటి?
ఈ ఇంట్లో చాలా వస్తువులు ఉన్నాయి ప్రసాద్ గారు, వాటిని కూడా లోపల సదిరించేశాను. మీకు అడ్డుగా ఉంటే చెప్పండి, తీయించేస్తాను.
అయ్యో, దానిదేముంది అండి, పర్వాలేదు.
ఈ బొమ్మ నాది, ఇది నాకు బాగా నచ్చింది అన్నయ్య. లేదు చెల్లి, ఈ బొమ్మ నాకు కూడా బాగా నచ్చింది, నాకే కావాలి.
ఇద్దరిది కాదు, ఆ బొమ్మ మాది.
అన్నయ్య, నాకు చాలా భయంగా ఉంది అన్నయ్య.
అమ్మా, వాళ్ళు మా బొమ్మ తీసేసుకున్నారు, నాకు చాలా కోపంగా ఉంది. పదక్క, వాళ్ళని ఒక ఆట ఆడుకుందాం.
నానా నానా, మమ్మల్ని ఎవరో తిడుతున్నారు. ఇంట్లో ఏదో దెయ్యం ఉంది నానా, మాకు భయంగా ఉంది. అవును నానా, భయమేస్తుంది.
చూడండి పిల్లలు, దెయ్యాలు లేవు, భూతాలు లేవు. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని మీరు ఇలా మాట్లాడుతున్నారు. వెళ్ళి పడుకోండి.
అవునురా, అలాంటివి ఏమీ ఉండవు, మీరు వెళ్ళి పడుకోండి ముందు. అబ్బా, ఈ బాత్రూమ్ ఎంత బాగుందో. ఇలాంటి బాత్రూమ్ని నేను ఇప్పటి వరకు ఎప్పుడూ చూడలేదు. అద్దం ఎంత పెద్దగా ఉందో.
ఈ ఇల్లు నాది.
అమ్మో, ఏంటి ఇదంతా నా కల? అమ్మా అమ్మా, నాకు ఈరోజు లెగ్ పీసులు తినాలనిపిస్తుందమ్మా, మధ్యాహ్నం చేసి పెట్టమ్మా. సరేలే చిన్ను, చేస్తానులే. పిల్లలు, ఇదిగోండి లెగ్ పీసులు, తినండి ఇద్దరు. హాయ్, లెగ్ పీసులు. అమ్మా, ఇదేంటమ్మా చెల్లి ఇంత భయంకరంగా తింటుంది. ఇంకా లేవా లెగ్ పీసులు? ఉంటే తీసుకురండి, పోండి. ఏయ్ చిన్ను, ఏమైందే నీకు? ఆ లేగు లేగు ఇక్కడి నుంచి. అమ్మా, ఏమైందమ్మా? నాకేం తెలీదు. లెగ్ పీసులన్నీ తినేసావు చెల్లి నువ్వు. నిజమన్నయ్యా, నేను తినలేదు, అసలు నాకేం తెలీదు అన్నయ్యా. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు.
ఏంటి అనుష, దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఏమండి, నిజంగానే ఈ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయేమో అని సందేహంగా ఉందండి.
పిల్లలంటే తెలియక మాట్లాడుతున్నారు, నువ్వు కూడా అలాగే మాట్లాడతావేంటి? చాలే, ఇంక పడుకో. వాతావరణం చాలా బాగుంది ఈరోజు. హే, ఎవర్రా అక్కడ? నన్ను ఎవరు కొట్టింది?
నేనే కొట్టానురా.
ఎవరది? పిచ్చి పిచ్చిగా ఉందా? బయటకి రండి.
అవునురా, నా పిచ్చేంటో చూపించనా?
అమ్మో, ఎవరు నువ్వు చెప్పు.
దయ్యాన్ని, భూతాన్ని చూస్తావా నన్ను?
ఇదిగోరా, దెయ్యం లేదన్నావుగా, ఇప్పుడు చెప్పరా, దెయ్యాలు ఉన్నాయా లేవా?
ఎవరు ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు? హలో, ఎవరు? హలో, ఎవరు? ఎవరు నువ్వు?
ఈ ఇల్లు నాది, మర్యాదగా ఖాళీ చేసి వెళ్ళిపోండి, లేకపోతే చంపేస్తాను. వెళ్తున్నారా లేదా?
ఏమండి, నెల రోజులుగా ఇంట్లో ఎన్నో సమస్యల్ని ఎదుర్కొంటున్నాం. పిల్లలు కూడా చాలా ఏడుస్తున్నారు. ఇంకా మనం ఇక్కడ ఉండొద్దండి, దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపోదాం, అర్థం చేసుకోండి.
చూడు అనూష, నాకు కూడా అదే అనిపిస్తుంది. కానీ ఈ ఊరిలో ఈ ఇల్లు తప్పించి వేరే ఏ ఇల్లు అద్దెకి లేదు. నేను గవర్నమెంట్ స్కూల్లో టీచర్ని, మనకి ఈ ఉద్యోగమే జీవనాధారం. ఇక్కడి నుండి వెళ్ళడం ఎలా కుదురుతుంది చెప్పు. కొన్ని రోజులు పోతే సమస్యలు అన్ని సర్దుకుంటాయని చూస్తున్నా. ఎవరైనా దెయ్యాలు వదిలించేవాళ్లు ఉంటారేమో కనుక్కుంటాను. నువ్వు భయపడకు.
అమ్మా, వీళ్ళకి డోసు సరిపోవట్లేదు, డోసు పెంచాల్సిందే. పద తమ్ముడు, వెళ్దాం.
పదండి.
అన్నయ్య, బాగా భయమేస్తుంది అన్నయ్య, ఆ దయ్యాలు మళ్ళీ వస్తాయేమో.
అవును చెల్లి, భయంగా ఉంది నాకు కూడా.
ఏయ్, మిమ్మల్ని మీరిల్లు వదిలిపెట్టి వెళ్ళరా? మీ పని చెప్తాను మిమ్మల్ని.
ఇప్పుడు చెప్తున్నాను వినండి, మీకు ఇచ్చిన గడువు ముగిసింది. మీకు నేను వేసే శిక్ష, మీ ఇద్దరు పిల్లలు ఈ ఇంట్లోనే బందీలుగా ఉంటారు. మీ ఇద్దరు బయటకు పోండిరా. దయచేసి మా పిల్లల్ని వదిలేసే, నీకు దండం పెడతాను. మా పిల్లల్ని ఏమీ చెయ్యొద్దు. మా పిల్లల్ని తీసుకొని ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, ఇంకెప్పుడు ఇక్కడికి రాము. మమ్మల్ని ఇదొక్కసారికి వదిలిపెట్టేసే.
అది కుదరదు, మీకు ఇలా చెప్తే వినరురా. మిమ్మల్ని.
మూర్తి గారు, మూర్తి గారు, మూర్తి గారు, ఆ ఇంట్లో దెయ్యం మా పిల్లల్ని బంధించేసిందండి. మీరే ఎలా అయినా కాపాడాలి. దయచేసి నా పిల్లల్ని కాపాడండి.
ఇన్నాళ్ళు అందరూ చెప్తుంటే నేను వినలేదు. ఇప్పుడు ఆ దెయ్యం ఇంత పని చేస్తుందా అని అనుకోలేదు.
అస్సలు తను ఎవరు?
తన పేరు రోహిణి. బాగా ఆస్తి ఉన్న కుటుంబంలో పుట్టింది. ఆ ఇల్లు తనదే. తను ఒక పేద ఇంటి అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకుంది. వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు. మాయమాటలు చెప్పి ఆ ఆస్తి మొత్తం తన పేరు మీద రాయించుకున్నాడు. తరువాత ఒక అమ్మాయిని ఇంటికి తెచ్చాడు. రోహిణి ఒప్పుకోకపోవడంతో భార్య ఇంకా ఇద్దరు పిల్లల్ని కిరాతకంగా చంపేశాడు. అది నాకు తెలిసిన విషయం. కానీ తరువాత రోహిణి దెయ్యమయి భర్తని ఇంకా అమ్మాయిని చంపేసిందని ఊళ్ళో అందరూ చెప్పారు. కానీ నేను నమ్మలేదు. కానీ ఇప్పుడు తెలిసింది అదంతా నిజమే అని. తర్వాత ఆ ఇంటిని నేను ఆక్రమించుకున్నాను. ఇన్నాళ్ళు ఆ ఇంటిని అమ్మాలని చూస్తున్నాను. కానీ ఎవరు ముందుకు రాలేదు. భయంతో వీళ్ళంతా భ్రమపడుతున్నారు అనుకున్నాను. కానీ రోహిణి నిజంగానే ఆ ఇంట్లో దయ్యంలా ఉంటుందని గ్రహించలేకపోయాను. నన్ను క్షమించండి. పదండి, ఒక స్వామీజీ దగ్గరికి వెళ్దాం తొందరగా. మీరు ఎలా అయినా ఆ కుటుంబాన్ని కాపాడాలి స్వామి.
మీరు రోహిణి ఇంకా ఆ పిల్లలు సమాధుల దగ్గరికి వెళ్ళి సమాధులని తవ్వండి. వారి అవశేషాలను మంటలో వేసి కాల్చేయండి. అప్పుడు ఆ ముగ్గురు ఆత్మలకు శాంతి దొరుకుతుంది. వెంటనే ఆత్మలు ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతాయి.
ఇంకా సమస్య తీరినట్టే. ప్రసాద్ గారు, పదని వెళ్దాం.
మీకు మా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్.